నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క, ముందుగా మీకు భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అక్క.
నీకు మన red TV సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు.
Thank you అక్క, thank you so much.
<chuckles>
ఏకాదశుల్లోకెల్లా అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు. అందరూ ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా ఖచ్చితంగా భీష్మ ఏకాదశిని మాత్రం వినియోగించుకోవాలి.
తప్పకుండా వినియోగించుకోవాలి. అంటే నువ్వు చెప్పే దాంట్లోనే నాకు ఎందుకో నీకు ఏకాదశి అంటే చాలా ప్రేమ అని తెలుస్తుంది పద్మిని.
హండ్రెడ్ పర్సెంట్ అక్క, చాలా ఇష్టం.
భీష్ముడు అంటే ఎంత ఇష్టమా నీకు?
మహా తింటే గారెలు తినాలి, వింటే మహాభారతం వినాలన్న చందాన ఖచ్చితంగా మహాభారతం అంటేనే ఒక మంచి కమర్షియల్ ఎలిమెంట్స్ అన్ని ఉన్నటువంటి ఒక ఇతిహాసము.
<laughs> ఆ! ఇది అవును.
కానీ ఏం నేర్చుకోవచ్చు, ఏం నేర్చుకో, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే కృష్ణుడు మనతో ఉంటాడు అనేది చాలా అసలు ఇంత క్లియర్ కట్ గా కృష్ణుడే వచ్చి చెప్పాడు. అందులో భీష్మాచార్యుల వారంటే చాలా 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 ప్రేమ, చాలా గౌరవం.
చాలా సంతోషం. ఆయన్ని ఎంతో చక్కగా గుర్తు చేసుకుంటున్నావు పద్మిని. అంటే నీ ఇష్టాన్ని, నీ ప్రేమని ఇవన్నీ విని ఆయన ఆశీర్వాదాలు నీకు అందచేసేసారు ఆల్రెడీ.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నీకు మనందరికీ కూడా.
Thank you, thank you so much.
<chuckles> ఎందుకని అంటే ఎప్పుడు నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తావు. ఎందుకని భీష్మాచార్యులు అంటే అంత ఇష్టం అని అంటే ఆయన క్యారెక్టర్ అంటే ఇష్టం అని అన్నావు. అంటే ఏ విషయంలో ఎందుకు అంత ఇంప్రెస్ అయ్యావు ఆయన క్యారెక్టర్‌లో?
ఎందుకు అనంటే తండ్రిని అంతలా ప్రేమించటం అంటే తండ్రి అలా ఇబ్బంది పడుతున్నప్పుడు కాదు, ఆయన ప్రేమను నిలబెట్టాలి, నా నేను కాదు ఇంపార్టెంట్, నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన సంతోషంగా ఉండాలి. నేను ఉన్న ఇంత వీరుడు, అంత యోధుడు ఆయన, నేను ఉండంగా ఆయనకి కనీసం సంతోషం ఇవ్వలేనా అని చెప్పి ఆయన వదిలేశారు చూసారా సుఖాలని.
ఆ త్యాగం అనేది చేశాడు.
అసలు అసలు ఎవరు చేయగలరు, చేసుకోలేదు.
తండ్రి కోసం అసలు పెళ్లి అనేదే చేసుకోలేదు జీవితంలో.
యా యా
అంటే నాకొద్దు అది, నా తండ్రి కోసం నేను త్యాగం చేస్తున్నాను అని అదొక ధర్మాన్ని, ఆయన యొక్క తండ్రి ధర్మాన్ని ఆయన నిర్వహించారు.
ఎగ్జాక్ట్లీ. అలా చివరి క్షణం వరకు కూడా తన తన పిల్లల కోసం, కురువంశం కోసం ఆయన పడినటువంటి తపన అవన్నీ అసలు అసలు మహానుభావుడు ఆయన. అసలు మహాభారతంలో ఖచ్చితంగా మాట్లాడుకో, అసలు ఆయన లేకుండా మనం ఊహించుకోలేము మహాభారతాన్ని కదా.
అస్సలు ఊహించుకోలేము. అందుకే ఏం చెప్తున్నాడు శ్రీకృష్ణుడు?
భీష్ముడు.
అసలు ప్రతీదీ మనకి అంత క్లియర్‌గా బోధించాడు. ఒక్కసారి భగవద్గీత గనక చదివితే నీ జీవితంలో నీ జీవన విధానం నీకు తెలుస్తుంది ఎలా నడుచుకోవాలి.
కరెక్ట్.
కానీ అక్కడ కూడా శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? ఇందాక నువ్వు చెప్పినట్టు ధర్మం అనేది పరిస్థితులకు అనుకూలంగా ఒక్కొక్కసారి సందర్భానుసారంగా మారుతుంటుంది.
మనం
ఆ లౌక్యం నువ్వు తెలుసుకొని ప్రవర్తించాలి అని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇది మిత్తంగా ఇలాగే ఉండాలి అనుకుంటే అది అది మళ్ళీ అధర్మం అవుతుంది.
అవునా కదా? అది మళ్ళీ అధర్మం.
యా
అక్కడ నేను ఈ ధర్మాన్ని కాపాడుతున్నాను.
యా
ఎందుకు అంటే అందులో భీష్మ ఏకాదశి రోజు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి భీష్మాచార్యుల గురించి. భీష్ముడు ఎంతో చక్కగా ధర్మం కోసమే నిలబడినటువంటి మహానుభావుడు.
అయితే ఆయన చివర్లో అడిగాడు కదా శ్రీకృష్ణుడిని, నాకెందుకు ఈ స్థితి ఇలా వచ్చింది నాకు, నేను కాలం చేసే సమయంలో నాకెందుకు ఇలా వచ్చింది అనంటే, అక్కడ అంతమంది సభలో నువ్వు చేసినటువంటిది అలా చూస్తున్నావు గానీ ధర్మాన్ని కాపాడలేకపోయావు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. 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 ఉమ్.
అయ్యో! నేను ధర్మం కోసమే నిల్చున్నాను కదా! అంటే అది కూడా ఒక ధర్మమే కదా!
ఉమ్, ఉమ్.
ద్రౌపదిని కాపాడటం కూడా ఒక ధర్మమే కదా!
కరెక్ట్ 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 కరెక్ట్.
ఒక స్త్రీమూర్తి. ఆ స్త్రీమూర్తిని
అంత అవమానిస్తూ అంత ఘోరాతి ఘోరంగా, మళ్ళీ ఈమె మామూలు వ్యక్తి కూడా కాదు తను, యాజ్ఞసేని, అసలు మామూలు వ్యక్తి కాదు.
కాదు. అది.
ఆ వ్యక్తి అమ్మ బాబోయ్ కళ్ళమట నీళ్ళు వచ్చేస్తాయి అసలు అది చూస్తూ ఉంటే.
వచ్చేస్తాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అనంటే, అంత గొప్ప మహానుభావులకు కూడా కర్మ అన్నది తప్పదు.
కరెక్ట్.
మనం చేసినటువంటిది. అందుకే కర్మ గురించి మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాం. గురు పరంపరలో గాని, భగవద్గీతలో కూడా పూర్తి సారాంశం కర్మ మీదే ఆధారపడి ఉంటుంది. అంత గొప్ప భీష్మాచార్యులు గారు కూడా చివర్లో ఆయన అడిగినప్పుడు, శ్రీకృష్ణుడు బోధించినప్పుడు అర్జునుడి తర్వాత విశ్వరూప దర్శనం ఇచ్చింది భీష్మాచార్యులకు మాత్రమే, ఇంకెవ్వరికీ ఇవ్వలేదు.
అవును అవును.
ఇక ఆయనకి ఇచ్చినటువంటి వరము ఈ ఏకాదశి పేరే భీష్మ ఏకాదశి.
భీష్మ ఏకాదశి.
అందుకే ఎవరైతే భీష్మ ఏకాదశి రోజు ఉపవాస దీక్ష చేస్తారో, అలాగే భీష్ముని తలుచుకొని ఆయనకి తర్పణాలు విడిచిపెడతారో వాళ్ళకి సంపూర్ణమైన ఆయురారోగ్యాలు, అలాగే వాళ్ళ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఎందుకంటే భీష్మాచార్యుల బ్లెస్సింగ్స్, శ్రీకృష్ణుడి బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి రెండిటితో పాటు.
తప్పకుండా. అలాగే తర్పణాలు వదలటం కూడా విశేషంగా చెప్తారు కదా, అది కూడా ఒకసారి చెప్పండి.
అలా. చాలా విశేషంగా ఆ రోజు భీష్మాచార్యుల వారి పేరుతో ఎవరైతే తర్పణాలు వదులుతారో, ఏ విధంగా అంటే ఒక్కొక్కరికి అనుకూలంగా వాళ్ళ తర్పణాలు ఎలా వదలాలి తర్పణాలు అని కూడా చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఏం లేదు, చాలా సింపుల్గా సూర్యుడికి సూర్యుడి దగ్గరికి మీరు సూర్యభగవానుడి దగ్గర తులసి కోటకి నీళ్ళు పోసినప్పుడైనా కూడా భీష్మాచార్యుల పేరు తలుచుకొని కూడా తర్పణం వదలండి సింపుల్గా.
అంతే, నీళ్లు పోయటమే.
దీనికి ఏదో పెద్ద బ్రహ్మాండం ఏమీ లేదు.
ఎగ్జాక్ట్,
కొద్దిగా నువ్వులు వేసి వదిలితే ఇంకా మంచిది తర్పణాలు.
ఇంకా మంచిది. రైట్.
కొద్దిగా నల్ల నువ్వులు అందులో వేసేసి నీళ్ళల్లో, ఎలాగో రాగి చెంబులోనే కదా మీరు వేస్తారు.
అవును.
నేను నిన్న రథసప్తమి, నేను నిన్న సూర్యభగవానుడికి ఎలా వదిలేను ఆర్ఘ్యం, బెల్లం ముక్క వేసాను, పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేసి ఎర్ర పువ్వులు వేసి ఇలాగ ఓం సూర్యాయ నమః అని వదిలాను. అది రథసప్తమి రోజు.
అవును.
అలాగా అదే విధంగా మీరు సూర్యభగవానుడిని చూసుకుంటూ భీష్మాచార్యుల కోసం అని మనసులో అనుకున్నా కూడా ఆయనకి రీచ్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్, డెఫినెట్.
ఇది నీ కోసం వదులుతున్న తర్పణం నాయనా అని కింద, అంటే ఫస్ట్ సూర్యుడికి పోయండి, తర్వాత కింద వదిలిపెట్టండి తర్పణం ముందు మొక్కకు వేసి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అదే
అయితే ఉపవాసం ఖచ్చితంగా ఈ రోజున చేసి తీరాలి, ఎందుకంటే
చాలా మంచిది. ఉపవాస దీక్ష చేస్తే చాలా మంచిది ఏకాదశి రోజు ముఖ్యంగా. అలాగే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి విష్ణు సహస్రనామము పారాయణం చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఏమీ రాకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటే కూడా విశేషమైన ఫలితం వీటన్నిటితో పాటు విష్ణుమూర్తి ఎవరో కాదు, మన ఆదిగురు దత్తాత్రేయ స్వామి కూడా అందులో కలుస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపము, త్రిశక్తి కాబట్టి ఆ రోజు విష్ణుమూర్తికి కానీ లేదా దత్తాత్రేయ స్వామికి కానీ అభిషేకం చేసుకోండి పంచామృతాలతో.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీలైతే అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఏంటయ్యా పంచామృతాలు అంటే పాలు, పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, వీటితో చేసుకోండి.
ఉమ్. ఉమ్.
ఐదు వస్తువులతో కూడా చేసుకోండి.
ఉమ్.
తర్వాత ఆ దీపం వెలిగించండి.
ఉమ్.
ఆ రోజు దీపానికి కూడా చాలా విశేషమైన ఫలితం.
ఉమ్. ఉమ్.
ఆ ఒక చిన్న దీపం వెలిగించినా కూడా అనంతమైన ఫలితాన్ని విష్ణుమూర్తి ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీపం అంటే చాలా ఇష్టం స్వామికి ముఖ్యంగా.
అవును అవును అవును.
అందుకే మీరు వెలిగించిన చిన్న దీపమైనా పెద్ద దీపమైనా స్వామికే చెందుతుంది.
ఉమ్.
అలాగే ఆ రోజు దాన ధర్మాలకి చాలా మంచి రోజు అని చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ముఖ్యంగా భీష్మ ఏకాదశి రోజు ఎవరైతే గొడుగులు కానీ లేదా చెప్పులు కానీ దానం చేస్తారో వాళ్ళకు కూడా మంచి ఫలితాన్ని స్వామివారు అందజేస్తారు.
ఉమ్. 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 అక్క, మరి ఏకాదశి ఉపవాసం ఉన్న వారికి పారణ సమయం
తొమ్మిదింటి లోపలే, మర్నాడు తొమ్మిదింటి లోపల, నెక్స్ట్ డే ఏకాదశి మొత్తం అయిపోయిన తర్వాత మర్నాడు తొమ్మిదింటి లోపలే వాళ్ళు ఏమైనా స్వీట్ తినొచ్చు.
మర్నాడు. తినచ్చు. కానీ మేము ఉండలేము, మరి లఘువుగా ఏమైనా తిని కూడా ఈ ఉపవాసం చేయొచ్చా అని అడిగే వాళ్ళు ఉండొచ్చు.
అవును, ఇప్పుడు వాళ్ళందరికీ బీపీలు, షుగర్లు అన్నీ ఉన్నాయి కదా, షుగర్ ఇవన్నీ కూడా.
యా.
సో వాళ్ళు ఫ్రూట్స్ తీసు అంటే దానికి సంబంధించే కదా, వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటున్నాం కదా మనం, తప్పేమీ లేదు, చేసుకోవచ్చు.
చేసుకో.
మాఘమాసంలో తప్పకుండా ఇలాంటి ఏటి సూతకంలో ఉండే వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్తాను నేను.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరొక్కసారి మీకు భీష్మ ఏకాదశి శుభాకాంక్షలను తెలియజేస్తూ నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.